Hello friends, welcome to our YouTube channel. ఈరోజు మనం చికెన్ వింగ్స్తో చికెన్ ఫ్రైని ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ వింగ్స్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారము, అలాగే కొంచెం ఆయిల్, అలాగే చిటికెడు ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కకు పట్టేలాగా మసాలా మొత్తం ముక్కకి పట్టేలాగా ఇలా బాగా కలుపుకొని మనం ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. గ్యాస్ పైన మందపాటి కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మూడు బగారా ఆకులు, మూడు లవంగాలు, మూడు యాలకులు, కొంచెం దాల్చిన చెక్క దానిలో యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇలా బాగా రోస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం పుదీనా అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుని ఇలా బాగా కలపాలి. ముక్క మొత్తం ఫ్రై అయ్యేలా బాగా కలుపుకోవాలి. చూడండి, తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ముక్క ఎంత బాగా రోస్ట్ అయిందో. ముక్క మొత్తం చాలా జ్యూసీ జ్యూసీగా అయ్యింది. ఇలా బాగా ఉడికిన తరువాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా మనం యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి చికెన్ ఎంత బాగా ఫ్రై అయ్యిందో. మనకు చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ కూడా చికెన్లోకి యాడ్ అవుతాయి కాబట్టి మనం కొన్ని మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది చికెన్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకొని ఇలా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుని కట్ చేసిన మిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కొన్ని కరివేపాకులు కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. అంతే, కూర చాలా బాగా టేస్టీ వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చికెన్ స్వింగ్ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంది, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది. అంతే, సర్వింగ్ బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి కర్రీ ఎంత బాగా టేస్టీగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you.